ఓకే, ఆయన పిలిచి చూపెట్టు ఒకసారి. పిలవాలి ఒక్కళ్ళే. ఆ సీనన్న ఇటు పోతాడా? పిలు. నేను అట్లనే తిత్తనే ఉండాలి. ఎవరు కూర్చోత్రి ముందట
చెయ్యెత్తి మొక్కాలమ్మా.
వానికి ఇయ్యి.
ఎవరికి మనకు చూడు.
ఇట్లా
జగతు మాణిక్యమా మల్ల ఒట్టింది అమ్మ తీగరల్లా, కొమ్మల ఒట్టింది కొమ్మ తీగరల్లా.
నువ్వు భయపడకు. వీడియో తీస్తావా? అక్క ముందడికి రా.
అగ్గితోడు మల్లయ్య కులదేవత సౌడలమ్మ.
మెల్లగా తీసుకో అట్లనే. ఏ క్లారిటీ తీరా, తిడతారు.
అమ్మా గంగదేవి శరణ శరణమాయమ్మారాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణదూడు మౌరన్న తల్లి గంగా భవాని దేవి భవాని.
రాని తాతది చిన్నగా జూమ్ తక్కువ చేయి. ఆ, ఫోన్ వంకర అవుతుంది. ఆ.
చలో చలో.
నీకు చేతిలో అయినప్పుడు పెద్దమ్మకి నీ ముందట ఎవ్వరు కూర్చొని
అయ్యో మూడు రంగుల సీరే ముత్యాల ముత్యాల రవికే సముద్రమరాజు నిన్నలవా మురిసాడేనమ్మా ఎల్సాడేనమ్మా.
నీ కొడుకు ఇంత పెట్టాడు తెలుసా?
అయ్యో ఐదు రంగుల సీరే అద్దాల రవికే
వాళ్ళు ఇట్లా కొట్టినాక కూడా పెడతారు. ఫోన్ ఎందుకు మంచి ఒళ్ళో పెట్టుకో. ఫోన్ ఊకే తిప్ప హర్ష.
గుమ్మడి చెట్టు మీద గువ్వాలంగా గువ్వాలంగా గుర్తుగల్ల కాపె తోమరాలు ఉండవురా దుంకే ఓ ముల్లా కొరిగే.
ఇగో ఇంకా గడ నీట్గా వస్తుంది తెలుసా చైర్ల. హర్షగాడు దగ్గర కూర్చో. తాతయ్య ఫోటో కనబడదు.
చలో చలో చలో. అయ్యో గంగవతి చూడరమ్మ గాలి వెగ్గానా గాలి వెగ్గానా మంగళార్తోలు ఎవరమ్మ మగవాళ్ళందరూ తెలియాలందరూ.
ఎళ్ళకెళ్ళి పోతాడో. ధన మంచిగా కూర్చో. వెనకకి జరుగు.
అయ్యో గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లో అక్క ఎల్లల్లో ఒక్కడే శంకరుడు చేపట్టినాడ గంగను పెళ్ళాడినాడా.
రే ఒక్కటే తిరుగుతుంది అందరు రాని ఫోన్ బిత్తి రోడా. డాడీ పొట్టు పొట్టు కొడతాను నేను.
ఎందుకే?
ఏయ్
యూట్యూబ్లో పెడతారట వీడియో.
అక్క తీసుకో.
గంగాల పుట్టినది గంగాల పుట్టినది దేవియాల పుట్టినది దేవియాల పుట్టినది బెత్తవారి ఇళ్ళల్లో బెత్తవారి ఇళ్ళల్లో
ఏయ్ కట్ చేస్తే తెలియదా?
గంగాల పుట్టినది గంగాల పుట్టినది.
కొడుకు చెంచాల బాబాయ్ మనకు
ఆ పుడత పుడత గంగరా ఓ రమ పుడత పుడత గంగరా
వీళ్ళు ఎట్లా అటు పోయినప్పుడు నువ్వు అట్లనే అక్క
పురిటిల్ల కోరినది ఓ రమ పురిటిల్ల కోరినది.
వీడియో పంపిస్తాను.
గంగవతయునాలమ్మ దేవతయునాల
ఆగు, ఆగు, ఆగు.
గంటేరే నలగలల్లుకుంట గంగా
అది చూడవా అమ్మా?
పచ్చ పచ్చ గడ్డలే నా పగలల్లుకుంట గంగా.
నానక్క నువ్వు చిన్న ఉంది కచ్చిఫ్ ఇమ్మంతే అఖిలక్కను అద్దురా
ఒక్కేది గంగా, తొక్కేది గంగ, కూరట్ల పోసేది గంగ, కుడి కుండల గంగదేవి, సర్వ చండల బాపేది సచ్చ వీర గంగ. గంగ నాది ఎత్తుంటే తెల్లారబోదు పొద్దుకబోదు గంగలాంటి వాళ్ళుగా చోట ఉండనివ్వు గాని మరి మరి ఒక్క గణపతి వరాలైన గాని మరి గణపతి అయ్యనే గణనాథ వైగణనాథ గణనాథ గణనాథ వైగణనాథ గణనాథ గణనాథ. అతని ఎత్తునే విఘ్నాని బయలు ఎత్తునే గణనాథ, అతని ఎత్తునే శంకరాని బయలు ఎత్తునే పార్వతి, అతని ఎత్తునే ఎల్లమ్మ నీ బయలు ఎత్తునే మునరాజా, అతని ఎత్తునే మల్లయ్య నీ బయలు ఎత్తునే కేతమ్మ, అతని ఎత్తునే మల్లయ్య నీ బయలు ఎత్తునే మేడలమ్మ, అతని ఎత్తునే ఓ కాళీ నీ బయలు ఎత్తునే మా కాళీ. అయ్యో గణనాథ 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 అయ్యో గణనాథ గణనాథ గణనాథ. ఓయ్ పిలగా గణపతి వరాలుగా యొక్క గుడి లోపల ఉండనము గాని జరగవయ్య కథనాలు వివరాలు మరి ఎట్లా కలుగుంది?
కచ్చిఫ్ తెచ్చు ఇట్లా పో.
ఆ వరాల కథ పేరు చెప్తే పురుడు పుట్ట ఎత్తుకోలే చేసుకున్నాను ఇక.
పరస వల్లే పక్క పోరే
అయ్యో చూడొచ్చిన వాళ్ళు తేలాదా నా కోసం ఏం తేలే.
తెచ్చిన మీకోసం.
ఆ కథ పేరు చెప్పుర్రి.
కథ పేరు కథ పేరు మీకే ఎరక ఇక. మీకు బుద్ధి ఉన్నది, గట్టిగా గట్టిగా ఉన్నది చెప్పు. ఇక వాళ్ళు వీళ్ళనే, వీళ్ళు వాళ్ళనే అంటే ఏమన్నా అనుకోకూడదు.
వాళ్ళు వాళ్ళే, వీళ్ళు వాళ్ళే. మంచి కథ చెప్పుర్రు.
ఇవల్ల ఈరోజు గొరిమిళ్ళ వారి ఇళ్ళల్లా ఇక్కడ వాయ కన తండ్రి రాజయ్య గారు చూసుకుందామంటే చుట్టాన లేడు, కలుసుకుందామంటే కంటికి కానరాడు. నానా కాలిరిగి నువ్వన్నా మేమెత్తి పోసుకుందాము, చెయ్యిరిగి నువ్వన్నా కట్టగట్టుకుని సాదుకుందామే బాపు. నేటికి పదకొండు రోజుల పొద్దయితున్నది నానా. కాలగర్భంలో నువ్వు కాట కలిసిపోతున్నావా నానా? కాకంత బలగంలో నానా నువ్వు ఆది కస్తుంటే మా కడుపు సెరవైతున్నదే బాపు. నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నవాయ, నువ్వు లేని మన వాడ వాడ చిన్నవాయన నానా. ఊరికైనా మరి ఊరితో చూడమన్నవా, పల్లెకైనా మరి పల్లెతో చూడమన్నవా బాపు అని కడుపుతోటి కన్న కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళందరూ ఏకాస్తులయ్యి ఆ తండ్రి రాజయ్య పేరు మీద ఎల్ల రామకీర్తనకు సెలవు పెట్టిండు. చనిపోయిన ఆ తండ్రి ఆత్మ పరమేశ్వరుని పాదాల వద్ద మరి జ్యోతి వెలువని మనున్న కొడుకులకు బిడ్డలకు మనవలకు మనవరాళ్లకు మరి మోక్షం కలిగి ముట్టింది మోక్షమై పట్టింది పౌడమై అచంద్ర తారార్క వంశమనంగా సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం వీళ్ళ వీళ్ళ వంశాలు ఉద్ధరించబడని
నీ బండ్లు ఎందుకే?
ఎవరెవరు కథ చెప్పిస్తుర్రు జరాగినాక పేర్లు చదువుతాము, కథ మొదలు పెడదాం. ఇక నా అమ్మలు అక్కలు తాతలు తండ్రులు మూలకున్న ముసలమ్మలు తాతలు ముత్తాతలంతా రామాన్న కథ వినడానికి వచ్చిర్రు. నా తల్లులారా నా తండ్రులారా, ఒగ్గు కథ అంటేనే అగ్గో కథ ఆటరా.
పదివేలు బాటిల్ తీసుకుంటాను ఇంకా నేనా
సినిమాల కన్నా డ్రామాల కన్నా ఆటల కన్నా భాగవతల కన్నా స్పష్టంగా అర్థమయ్యేది ఒగ్గు కథ నాట, వివరించి చెప్పేది ఒగ్గు కథ నాట. అందుకన్నా అవలు కాదు, నా దుర్సాలు కాదు. వచ్చిన పది మంది అయితే కదలకుండా కూకున్నారా పాంచన ఇది
చలి పెడుతుందని.
ఏమొస్తుంది మరి ఎంబడి రామ రామాయని ఏ మానవుడు దినము చరించినా రాగోక రాగు జరిగినట్టు వరి కర్మంబు తొలుగునాట.
పో మమ్మ కనబడు. హర్ష ముందుకు
రామాని అనుకున్న గని చెవులతోటి ఈ పూట
కొంచెం ముందుకు పోతే ధనుష్ కనబడండి కళ్ళ ఫోటోలో.
పాదాలున్నప్పుడు కదిలిపోవాలి, నోరున్నప్పుడు పాట పాడాలి, చేతులున్నప్పుడు కీర్తన వేయాలి.
ఇట్లా వెనక ఇంకొంచెం డాడీ చెప్పింది ఆల్రెడీ.
హరి రామ నామ స్మరణయే మానవుడైతే యేసులో
వీడియో ఆపే, మళ్ళీ ఆన్ చేయరు. ఇంకొంచెం జరుగు.
ఒక యజ్ఞం చేసినటువంటి పుణ్యము దొరుకుతుందాట. ఎవరే రామరసం తాగురా రామరసం.